ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. A P R project Kolluru.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా దాస్తున్నటువంటి సివిల్ సప్లైస్ బియ్యాన్ని ఎక్కడికక్కడ పట్టుకుంటున్నారు. అయినా కానీ ఇవి దారి తప్పిపోతున్నటువంటి పరిస్థితి ఉందా? ఇప్పుడు అలాంటి ఉదంతమే మచిలీపట్నంలో ఒకటి నమోదైంది. ఈ నేపథ్యంలో కొన్ని కేసులు కూడా వేసేటువంటి అవకాశం కనిపిస్తుందని వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముంది? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, Analyst Subramanyam గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ అక్రమ బాట పట్టినటువంటి ధాన్యం, బియ్యం, వీటిని కంట్రోల్ చేయడం అనేది ఒక పెద్ద సవాల్గా మారిపోయిందా?
అవును
ఎందుకంటే ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఎక్కడికక్కడ దొరుకుతున్నాయి, మళ్ళీ అవి దారి తప్పుతున్నాయి.
అవును
ఒకవేళ పట్టుకొని సీజ్ చేసిన తర్వాత కూడా కౌంటర్ గ్యారంటీ ఇచ్చి డబ్బులు కట్టి రిలీజ్ చేసేస్తున్నారు.
అవును.
ఏం జరుగుతుంది? కాకినాడ పోర్టులో అంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా మచిలీపట్నం గోడౌన్లో బియ్యం మాయం అంటున్నారు. ఏం జరిగింది?
అంటే వాట్ ఎఫెక్టే సార్ ఇవన్నీ? అంటే ఇది ఎప్పటి నుంచో చేస్తున్న పాపాలు ఇవన్నీ.
అంతేనా?
అంటే ఒక ట్రాన్స్లో ఉన్నారు, మళ్ళీ మనమే వస్తాం కదా అని చెప్పేసి కొంచెం క్యాజువల్గా ఉన్నారు జనాలు. ఇప్పుడు మచిలీపట్నంలో పేర్ని నాని గారికి సంబంధించిన గోడౌన్స్
అవును అవును. ఓకే, ఇక్కడ కూడా నాని గారు అంటే ఒక మాజీ మంత్రి ఉన్నారనమాట.
ఉన్నారు. ఆయన పేర్ని నాని గారికి సంబంధించిన గోడౌన్స్ ఇంతకు ముందర ప్రభుత్వ టైంలో అంటే ఆయన గోడౌన్స్ కెపాసిటీ వచ్చేసి నలభై వేల మెట్రిక్ టన్నుల రైస్ని స్టోర్ చేయగలిగినటువంటి కెపాసిటీ.
ఓకే
ఇంతకుముందు గవర్నమెంట్ వాటిని రెంట్కి తీసుకొని ఉండింది. దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి బియ్యంలో ఇక్కడ జరిగినటువంటి మీరు చూడండి, అంటే ఒక రకంగా ఆయన మంచిగా ఆలోచించినాడు, కానీ దాంట్లోనే మళ్ళీ వాళ్ళ చేతి వాటం కూడా చూపించినారని అనుకోవాలా.
ఓకే ఓకే
ఏంటంటే బహుశా ఆయన గ్రహించుంటాడు, ఈయన నాదెండ్ల మనోహర్ గారు ఎక్కడ, ఆయన మోహన్ గారు ఎక్కడ వదలట్లేదు, ఆయన ఆయన వదలట్లేదు.
వదిలిపెట్టి ఇట్లా అన్నీ అన్నీ తిరుగుతున్నారుగా.
ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు ఆయన కలిసి స్టెల్లా అనే షిప్ దగ్గర కూడా పోయి అక్కడ కూడా సీజ్ చేస్తున్నారు.
అవును,
ఇది ఎట్లుంటుందంటే కొంచెం మనకు
షిప్లోకి ఎక్కించి దింపుతున్నారు.
ఎక్కకనే సీజ్ అని చెప్పినారు, ఆపించినారు. అంటే ఇప్పుడు కొంత సూపర్ స్మార్ట్ అని అనాలా, లేకపోతే ఒక రకంగా మంచిది కూడా అది.
అవును
ఇప్పుడు ఇప్పుడు నేను దొరికిపోతానని మీకు తెలిసింది అనుకోండి, ఈ ఎలాగో నేను తప్పించుకునే అవకాశం లేదు, దొరికిపోతానని అనిపించింది అనుకోండి, బెటర్ పోయి సరెండర్ అయిపోవడం. ఆ సరెండర్ అవడం ఓపెన్గా చెప్పి సరెండర్ అయిపోతే దాన్ని పూర్తి పరివర్తన అనొచ్చు.
అవును.
అలా కాకుండా అక్కడ కూడా కొంచెం మెలకబెట్టుకొని, అంటే ఇప్పుడు దాంట్లో ఏం జరిగిందంటే సార్, ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందల బస్తాలు రేషన్ బియ్యం తరుగు వచ్చింది, తరుగులో పోయింది అని చెప్పేసి ఆయన అంతటా ఆయనే పోయి కంప్లైంట్ ఇచ్చాడు అనమాట.
ఓకే
ఆయన అంతటా ఆయనే ఒక లెటర్ రాసినాడు కలెక్టర్ గారికి, నా గోడౌన్లో ఉన్న వాటిలో మూడు వేల రెండు వందల బస్తాలు తరుగులో అకస్మాత్తుగా అకస్మాత్తుగా ఎత్తడం వల్ల తరుగులో పడి, తరుగులో మూడు వేల రెండు వందల బస్తాలు ఎట్టబోతాయి సార్,
ఓకే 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 మూడు వేల రెండు వందల బస్తాలు మిస్సింగ్ అంటే దాదాపు ఏదో నూట ఎనభై టన్నులు అంటున్నారు.
మిస్సింగ్. అది అది తరుగనలో అది
నూట ఎనభై నూట ఎనభై ఐదు టన్నులు.
నూట ఎనభై టన్నులు ఇంచుమించు ఆ గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఇంచుమించు తొంభై లక్షలు తొంభై లక్షల రూపాయలు వాల్యూ అయినటువంటి బియ్యం వాళ్ళ రేటు ప్రకారం అది.
ఓకే ఓకే.
సో అయ్యి తరుగులో వెళ్ళిపోయినాయి ఆకస్మికంగా ఎత్తడం వల్ల అని చెప్పి ఆయనే లెటర్ రాసినారు. అప్పుడు తనిఖీకి అధికారులు వెళ్ళి తనిఖీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే మూడు వేల ఏడు వందల బస్తాలు ఆ నుంచి కంఫర్టబుల్గా తప్పించేస్తున్నారనమాట.
షిఫ్ట్ అయిపోయింది, ట్రాన్స్పోర్ట్ చేసింది,
షిఫ్ట్ అయిపోయినాయి, ట్రాన్స్పోర్ట్ అయిపోయింది అది. సో దీంట్లో ఒకటి మనం మంచిగా చూడొచ్చు ఏంటంటే అట్లీస్ట్ ఆయన లెటర్ రాసినాడు, అంగీక కొంతవరకు పూర్తిగా మిస్సింగ్ అని.
అంగీకరించారు ఒక రకంగా ఈ మిస్సింగ్ మిస్సింగ్ అని
అంటే ఎంతో అంటే వాళ్ళు వచ్చి వాళ్ళు పట్టుకుంటే మన పొరుగు ఇంకా పోతుంది అనుకున్నారు, ఎట్ట అనుకున్నారు ఏమో కానీ కొంతవరకు ఒక రవ్వ మార్పు వచ్చి ఆయన చెప్పినారు. ఇప్పుడు దీనికి సంబంధించి అధికారులు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలని అడిగినప్పుడు ఉన్న రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి వచ్చేసి ఇది తరుగుపోయింది అంటున్నారు, గవర్నమెంట్ వాల్యూకి డబుల్ వేసి ఫైన్ వసూలు చేయాలి, అంటే కోటి ఎనభై లక్షల రూపాయలు ఇప్పుడు ఆయన దగ్గర వసూలు చేయాలి.
వసూలు చేయాలి. ఓకే,
తర్వాత మరొకటి వచ్చేసి ఇది ఒక రకంగా క్రిమినల్ అఫెన్సే కాబట్టి దీని మీద క్రిమినల్ కేసు కూడా పెట్టాలి. సో కేసు పెట్టండి,
అంటే కేసు పెడతారా? ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఇవేవో స్లోగన్స్ రాసే వాళ్ళని పట్టుకోవడమే కష్టంగా ఉంది.
ఖచ్చితంగా పెడతారు సార్, పెడతారు. తర్వాత ఏమవుతాయి ఏమన్నా తర్వాత విషయం. కేసులు అయితే ఖచ్చితంగా పెట్టేదానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే అది అధికారులు పోయి రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి విషయం కదా సార్. కేసులు అయితే కంపల్సరీ పెడతారు, అంటే నాకు తెలిసి వదలతారని నేను అనుకోవట్లేదు.
కానీ ఇవి పెద్ద సివియర్ కాదు, కేసులు పెట్టినా కానీ ఎస్కేప్ అయిపోతున్నారు అంటున్నారు కదా. ఇది కేసు పెట్టి మళ్ళీ ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగుతుంది అనేటువంటి అపవాదు భరించడం కంటే కేసు పెట్టకపోవడం బెటర్ ఏమో కదా.
ఏం కాదు అంటే పెట్టకపోతే మళ్ళీ రేపు ఇదే విధంగా ఎంతోమంది చేస్తారు కదా సార్. అట్లీస్ట్ కేసు పెడితే ఎక్కడో ఒక దగ్గర పరివర్తన వస్తుంది కదా. చేసిందైతే తప్పు, అది ఆయనకి తెలుసు, తనిఖీ చేసిన అధికారులకి తెలుసు. సో కేసు పెడతారు, దానికి తగ్గ మూల్యం ఏదో ఉంటుంది అనమాట. సరే, ఈ రాజకీయ నాయకుల కేసులు కూడా ఏం కొత్త కాదు, కేసులు ఏంటంటే వాళ్ళకి మామూలు అయిపోయినాయి, అదే వేరే విషయం అనుకోండి. బట్ ఏది ఏమైనప్పటికీ లీగల్గా ఇలాంటివి కొంచెం చేసినప్పుడు ఏమవుతుందంటే మిగతా ఉండే వాళ్ళకు కూడా ఒక పాయింట్గా అవుతుంది, దానికి తగ్గ శిక్షలు దానికి ఉంటాయి కదా సార్.
ప్రొసీజర్ అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది.
అది
కానీ ఎందుకు ఇప్పుడు ఇన్ని రోజులైనా సరే ఈ కేసును పక్కన పెడితే కేసు పెడతారా లేదా అనేది వాళ్ళ చాయిస్. అలాగే పెనాల్టీ వేసి అయితే వసూలు చేసే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ సీజ్ చేసిన బియ్యం పైన కూడా పెనాల్టీలు వాళ్ళు కౌంటర్ గ్యారంటీలు ఇచ్చి రిలీజ్ చేసుకొని డిస్ట్రిబ్యూషన్ చేసేస్తున్నారు కాబట్టి అది వేరే.
ఎక్కువ ఉంటాయి.
కానీ ఎందుకు ఇన్ని నెలలైనా కానీ ఎక్కడ నియంత్రిస్తున్నటువంటి పరిస్థితి ఉండట్లా? ఎక్కడో దగ్గర మళ్ళీ ఏదో ఒకటి అక్రమంగా వస్తున్నటువంటి బియ్యం, అక్రమంగా సరఫరా అవుతున్నటువంటి సివిల్ సప్లైస్ బియ్యం దాటి గోడ దాటించేస్తున్నారు, ఏరు దాటించేస్తున్నారు, ఇట్లాంటివన్నీ వస్తూనే ఉన్నాయి.
అవును
ఎందుకని అంత నియంత్రణ లేని పరిస్థితులు ఇంకా ఉన్నాయి?
సార్, నియంత్రణ అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మనం చూడాల్సింది ఏంటి అంటే ఫస్ట్ నుంచి వీళ్ళు ప్రయారిటీస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి సార్. యాక్చువల్గా వీళ్ళని కట్టడి చేయాలి. ఇప్పుడు ఒకసారి రక్తానికి అలవాటు పడిపోయినాం అనుకోండి, దాన్ని అప్పటికప్పుడు ఆపరేట్గా
ముందు అధికారుల్ని కంట్రోల్ చేయడం కష్టం అంటారు.
అంటే సిస్టమ్ మొత్తం, వ్యవస్థ మొత్తం దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉండదు సార్. గవర్నమెంట్ అధికారులు ఇన్వాల్వ్ అయి ఉండరు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయి ఉండరు, అందరి దగ్గర ఒక రకంగా ఒక నెక్సెస్ ఉండదన్నమాట.
ఓకే,
ఈ నెక్సెస్ని బ్రేక్ చేయడానికి ఓవర్ నైట్ అయ్యేటటువంటి పరిస్థితి కాదు ఇది. ఒక్కొక్క దాన్ని చూసుకొని ఒక్కొక్క దానికి వేస్తున్న శిక్షలు చూసి మిగతా ఉన్న అధికారులకు అందరూ కూడా పరివర్తన రావాలా.
ఓకే.
సెకండ్ వచ్చి ఇప్పుడున్న గవర్నమెంట్కి ప్రయారిటీస్ కొంచెం మొదటి నుంచి కూడా ఏంటంటే ఒకటి ఆ వరదలు రావడం, అక్కడ కొంచెం టైం వేస్ట్ అయింది, తర్వాత వీళ్ళు అమరావతి దాని మీద, తర్వాత కంపెనీలు తీసుకొచ్చే దాని మీద, ఇలాంటి వాటి మీద ఉండరు. అలా కాకుండా ఇంతకు ముందరలాగానైతే మొదటి నుంచి బిల్డింగ్లు పగలగొట్టడం, తర్వాత జనాల మీద పడడం చేసి ఉండొచ్చు. అప్పుడు ప్రయారిటీస్ వేరు, ఇప్పుడు ప్రయారిటీస్ కొంచెం మారినాయి. అయినప్పటికీ ఒక వర్గం అంటే పవన్ కళ్యాణ్ గారు, తర్వాత నాదెండ్ల మనోహర్ గారు, ఇలాంటి వాళ్ళు కొంచెం సీరియస్గానే ఉండారు ఈ మ్యాటర్స్లో.
ఓకే,
బట్ ఏంటంటే it may take little more time, but అయితే కంట్రోల్ చేస్తారు సార్.
కంట్రోల్ చేస్తారు.
కంట్రోల్ చేయాలి, చేయకపోతే మళ్ళీ వచ్చే కంపెనీలన్నిటికీ కూడా ఈ ఆలోచన విధానాన్ని ఇలాంటి వ్యక్తుల్ని అరి కొంచెం కంట్రోల్ చేయాలా, వాళ్ళకి కావాల్సిన శిక్షలు వేస్తే కానీ ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఫ్యూచర్లో రాదు.
Right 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 thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించిన. ఇది మచిలీపట్నం ఏరియాలో అక్రమంగా ఉన్నటువంటి ధాన్యం బియ్యం విషయంలో ఆల్రెడీ అధికారులు సీజ్ చేసినప్పటికీ అవి తరుగు కనిపించడం అనేది ఇప్పుడు ఆశ్చర్యకరంగా మారినటువంటి అంశం. అది మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోడౌన్లోనే ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెబుతున్నారు. కేసు పెడతారా, పెనాల్టీలు వేస్తారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మళ్ళీ ఇది రాజకీయ కక్ష సాధింపు కింద ప్రచారం చేసే అవకాశం ఉంటుందనేటువంటి వాదన కూడా వినిపిస్తుందని విశ్లేషిస్తున్నారు సుబ్రహ్మణ్యం గారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.